హలో అండి అందరికీ, welcome to Roopa's vlogs. ఈరోజు వీడియోలో అమ్మవారు దసరా శరన్నవరాత్రులు ఏ రోజు నుంచి మొదలవుతాయి, అలాగే ఏ రోజు ఏ అలంకారంలో అమ్మవారు మనకి దర్శనం ఇవ్వబోతున్నారు అనే విషయం గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పన్నెండు వరకు శరన్నవరాత్రులు దశ విధాలైన పాపాలు హరించేది, అందుకే దసరా అంటారు. ఇదే వాడుకలో దసరాగా మారింది. దుష్ట సంహారం చేసి ధర్మాన్ని నిలబెట్టడమే శరన్నవరాత్రి ఉత్సవాల వెనుకున్న ఆంతర్యం. ఏటా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ ఏడాది అక్టోబర్ మూడు గురువారం మొదలయ్యే దసరా ఉత్సవాలు అక్టోబర్ పన్నెండు శనివారం విజయదశమి వరకు వైభవంగా జరుగుతాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ ఏ రోజు ఏ అలంకారంలో దర్శనమిస్తుంది, ఆ అలంకారం వెనుకున్న విశిష్టత ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాము. అక్టోబర్ మూడు గురువారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అభయహస్త ముద్రతో ఉండే బాలా త్రిపుర సుందరి అనుగ్రహం కోసం అమ్మవారి ఉపాసకులు బాలార్చన చేస్తారు. పదేళ్లలోపు బాలికలను పూజించి వారిని అమ్మవారి స్వరూపంగా భావించి నూతన వస్త్రాలు అందిస్తారు. బాలా త్రిపుర సుందరిని దర్శించుకుంటే మనస్సు, బుద్ధి, చిత్తం మలినం కాకుండా ఉంటుందని భక్తుల విశ్వాసం. అలాగే అక్టోబర్ నాలుగు రెండవ రోజు శుక్రవారం శ్రీ గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారు. అన్ని మంత్రాలకు మూలం గాయత్రి, అందుకే ఆమెను వేదమాత అంటారు. పంచముఖాలతో దర్శనమిస్తే గాయత్రి రూపాన్ని దర్శించుకుంటే సకల మంత్రసిద్ధి కలుగుతుందని నిర్భూతి. అక్టోబర్ ఐదు శనివారం మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఒక చేతిలో బంగారు పాత్ర, మరో చేతిలో పరమేశ్వరుడికి భిక్షను అందించే రూపంలో ఉన్న అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటే అన్నపానీయాలకు లోటుండదని భక్తుల విశ్వాసం. అక్టోబర్ ఆరు నాలుగవ రోజు ఆదివారం అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా మనకి దర్శనమివ్వబోతున్నారు. శ్రీ మహాలక్ష్మి సరస్వతీదేవి ఇద్దరూ చెరోవైపు వింజామరలతో సేవిస్తుండగా చిరుమందహాసంతో చెరుగ్గడ పట్టుకొని కూర్చునే లలితా త్రిపుర సుందరి దర్శనం సకల అభిష్టాలను నెరవేరుస్తుంది. అక్టోబర్ ఏడు సోమవారం మహాచండి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. దేవతల కార్యసిద్ధికి త్రిశక్తి స్వరూపిణిగా మహాచండి ఉద్భవించిందని పురాణాల్లో ఉంది. ఇంద్రుడికి సింహాసనాన్ని రాక్షసులు లాక్కునేందుకు ప్రయత్నించినప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతలను ఆరాధించారు. అలా ఉద్భవించినదే ఈ అవతారం. మహాచండిని దర్శించుకుంటే వ్యవహార జయం, అలాగే కీర్తి పెరుగుతుందని భక్తుల విశ్వాసం. అక్టోబర్ ఎనిమిది మంగళవారం మహాలక్ష్మీదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు.
అష్టలక్ష్ములకు మొత్తం కలిసి మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులను అనుగ్రహిస్తారు. ఈ అలంకారాన్ని దర్శించుకుంటే ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, విద్య, సౌభాగ్యం, సంతానానికి సంబంధించిన సమస్యలు దూరమైపోతాయి. అక్టోబర్ తొమ్మిది బుధవారం గురువారం సరస్వతీదేవిగా అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. సరస్వతీదేవిలకు ఆదిదేవత అయిన సరస్వతీదేవిని ఆరాధించేందుకు ఉపాసకులు, విద్యార్థులు భారీగా తరలివస్తారు. ఈరోజు మూలా నక్షత్రం కావడంతో ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఈ రోజు నుంచి విజయదశమి వరకు అత్యంత విశిష్ట విశేషమైన రోజులుగా భావిస్తారు. ఇక అక్టోబర్ పది గురువారం దుర్గాదేవి. లోకాన్ని పీడించి దుర్గా దుర్గామాసురుడిగా వధించిన దుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై అవతరించిందని ఆలయ చరిత్ర. దుర్గతులను పోగొట్టే ఉన్న అమ్మను దర్శించుకుంటే ఉత్తమ లక్షణాలు అలవడానికి భక్తులు విశ్వాసం. అక్టోబర్ పదకొండు శుక్రవారం శ్రీ మహిషాసురమర్దిని. మహిషాసురుడిని అంతం చేసిన శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని రూపంలో దర్శనమిస్తుంది. ఎనిమిది భుజాలు, ఎనిమిది ఆయుధాలతో సింహాసనంపై ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే శుభ శత్రుభయం ఉండదు. అక్టోబర్ పన్నెండు శనివారం శ్రీ రాజరాజేశ్వరి దేవి. శ్రీచక్ర శ్రీచక్ర అధిష్టాన దేవతగా శ్రీ రాజరాజేశ్వరి భక్తులను అనుగ్రహిస్తుంది. ఓ హస్తంలో చెరుకు గడతో మరో చేతిలో అభయాన్ని ప్రదర్శిస్తూ ప్రశాంత రూపంలో విజయదశమి రోజు దర్శనమిస్తుంది రాజరాజేశ్వరి దేవి. ఈ రూపాన్ని దర్శించుకునే భక్తుల జన్మధన్యం అయినట్టే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.